Top ninety-nine News.
జ్ఞాపకం చేసుకుంటూ స్పోర్ట్స్ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. చిత్తూరు చుట్టుపక్కల గ్రామాల చాలామంది స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. దీని సందర్భంగా చేసిన కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్కి వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇంకా వీళ్ళకి కో కోచెస్ షార్టేజ్ కనపడుతుంది, కోచింగ్ టీచర్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొంచెం షార్టేజ్ కనపడుతుందని వాళ్ళు డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ ఇన్ఫార్మ్ చేశారు. బహుశా మేము దాన్ని టేకప్ చేస్తాం, ఐదర్ ఫ్రమ్ ఎంపీ లాడ్స్ నుంచి కానీ లేకపోతే బయట ఎస్ఏపి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ దీని నుంచి కానీ తీసుకొచ్చి వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పిస్తాం అనుకుంటున్నాం. మనందరికీ తెలుసు ఇక్కడ చదువు ఎంత ఇంపార్టెంటో మన శారీరక అభివృద్ధి కూడా అంతే ఇంపార్టెంట్. అది స్పోర్ట్స్ ద్వారా అవుతుంది. ఈ స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటే స్కూల్ లెవెల్ నుంచి ఉంటే మనం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళడానికి వీలవుతుంది. అది మనం ఇక్కడ వీళ్ళందరినీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి దీని ఒక పెద్ద సెలబ్రేషన్గా విద్యార్థులందరికీ ఉత్సాహం కల్పించే ఒక పెద్ద ఈవెంట్గా చేద్దామని మేము ఇప్పుడే నిర్ణయించుకున్నాం. సో ఇక ముందు నుంచి అట్లాగే జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది స్టేట్ లెవెల్కి వెళ్ళగలరు, వాలీబాల్ కానీ, హాకీ కానీ, బాస్కెట్బాల్ కానీ, క్రికెట్లో కానీ, ఖోఖో కానీ, లేకపోతే అథ్లెటిక్స్లో కానీ ఎంతమంది వెళ్ళగలరో మేము మ్యాక్సిమం గుర్తించి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇస్తాం ఇక్కడ. సో ముందు ముందు వాళ్ళు మన స్టేట్కి మన డిస్ట్రిక్ట్ నుంచి రిప్రజెంట్ చేసే విధంగా ప్రోత్సహిస్తాం.
కోరుతున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మా సార్ గారికి. Sir please welcome sir. ఉత్సవం క్రీడాకారులు అంటే ఇష్టం, అటువంటి క్రీడలంటే ప్రాణం. మరి అటువంటి కార్యక్రమానికి అతిథులు అందరూ కూడా ఈరోజు వచ్చేసినారు. వారందరూ కూడా మరొకసారి జిల్లా క్రీడా ప్రాధికార సంస్థ తరఫున జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రపంచ హాకీ మేటి ఆటగాళ్ళలో ముఖ్యులు, ప్రపంచ విజేత హిట్లర్ చేత ప్రశంసలు ప్రశంసలు పొందినటువంటి.
Friends and neighbors to stay fit and healthy, to take the fitness as అనమాట. I take the pledge to lead an active and a healthy lifestyle, to take out thirty minutes every day for my fit
స్వాగతం పలుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ DO, అలాగే ఒలింపిక్ అసోసియేషన్, అలాగే బాస్కెట్బాల్ అసోసియేషన్, వివిధ అసోసియేషన్స్ అందరి ఆధ్వర్యంలో మన చిత్తూరు పట్టణంలో
on the Fit India mobile app regularly. So not only taking pledge, we should follow this, implement this.
సంస్థ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము అడిగిన వెంటనే వివిధ పాఠశాల నుంచి కానీ అలాగే కళాశాల
ప్రజెంటేషన్స్ కూడా మన న్యూస్లో వస్తూ ఉంటుంది. సార్, మీరు మాకు ఎంపీగా ఉండడం, ఎంపీగా రావడం, మమ్మల్ని మా కాన్స్టిట్యున్సీని దత్తత తీసుకోవడం కూడా. ఫిట్ ఇండియా, ఇంకా గట్టిగా fit India. We are fit you know.
గట్టిగా చప్పట్లు.
విద్యావంతులు, దూరదృష్టి గల వ్యక్తి మన ఎంపీ గారికి ఆ, ఈ ప్రోగ్రాంకి స్వాగతం పలుకుతున్నాను. మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
ఇట్లా సెలబ్రేట్ చేసుకునే ముందు ఇక నుంచి ముందు ముందు Olympic association, district Olympic association నేను కోరుకుంది ఏంటంటే ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తే ఇక్కడ, సో that అన్ని రంగాల్లో ఏ రంగాల్లో మనం ఉన్నాం, volleyball, at least basket.
Medals తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి shot put girls V Hasini Camford East, second place A Salina Khan metres boys, first place R Raj Kumar M C H Greens Pet, second place K Lohe Lokesh, third place K Anu P N C. Lasya sir గారిని కోరుతున్నాం సార్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టడం మన ఎంపీ గారిని చిరు జ్ఞాపికతో సత్కరిస్తున్నారు.
పోతే నేను వెనకాల వస్తాను, కాలు తగులుతుంది కదా.
కెమెరా.